Praise God, hallelujah. My hope is in you అనే సహవాసములో ఉన్న ఆత్మీయులందరికీ, అలాగే ఈ మెసేజ్ వింటున్న దేవుని బిడ్డలందరికీ యేసయ్య ప్రేమ కలిగిన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని చూద్దాం. కీర్తనల గ్రంథము చాప్టర్ హండ్రెడ్ వర్స్ ఫోర్. కీర్తనలు హండ్రెడ్ వర్స్ ఫోర్. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. ఒకే వచనంలో ఆరు శ్రేష్టమైన పనులను మనం ఇక్కడ చూస్తున్నాం. అదేంటంటే ఆయనకు కృతజ్ఞతార్పణలు చెల్లించాలట, ఆయన గుమ్మములలో ప్రవేశించాలట, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించాలట, ఆయనను స్తుతించాలట, ఆయన నామమును ఘనపరచాలి. ఎందుకు అని అంటే ఆయన దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఈ వారమంతా ప్రభు మన ఎడల కృప చూపించారు. మరి మనము ఆయన మందిరానికి వెళ్ళడానికి, ఆయన ఆవరణములో ప్రవేశించడానికి ఆసక్తి చూపిస్తున్నామా? ఆఫీస్కి వెళ్ళాలి అని అంటే చాలా త్వర త్వరగా రెడీ అయిపోతాము. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందేమో, తంబు మిస్ అవుతుందేమో అన్నట్టుగా మనము చాలా త్వరపడుతూ ఉంటాం. లేదా ఒక ఫ్లైట్, ఒక ట్రైన్ క్యాచ్ చేయాలి అని అంటే we make sure to be there in advance. మరి ఆయన మందిరానికి వెళ్ళడానికి, ఆయన ఆవరణమునకు వెళ్ళడానికి మనం అలానే ఉంటూ ఉన్నామా? ఓకే, వెళ్తూ ఉన్నాము. వెళ్ళిన మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? దేన్ని బట్టి స్తుతించాలి అని అంటే మనం అనుకుంటాము, నా దగ్గర అది లేదు, దేవుడు ఇది చేయలేదు, ఈ వారమంతా నేను ఇది అడిగాను, ఇది చేయలేదు అని మనం అనే వారంగా ఉన్నామేమో. కానీ ఈ వారమంతా ప్రభు మనకిచ్చినటువంటి భద్రత, మనకిస్తున్నటువంటి ప్రతి వనరులు ఏవైతే ఉన్నాయో, గాలి, నీరు, ఆహారం, దుస్తులు, ఇవన్నీ ఆయన ఇచ్చినవే కదా. మనము ఏవైతే కలిగి ఉన్నామో అవి ఆయన ఇచ్చినవే. ఆయన లేకుండా మనం ఏది పొందుకోలేదు, ఆయన ఇవ్వకుండా మనం ఏది తీసుకోలేదు. గనుక మనము కలిగి ఉన్న దాన్ని బట్టి మనం ఆయనను స్తుతించడం నేర్చుకుంటే ఆ స్తుతి మన స్థితిని మార్ మారుస్తుంది. యోబును మనం చూసినట్లయితే యోబు అన్ని కోల్పోయినప్పుడు కూడా ఆయనకు మహిమ కలుగును గాక, ఆయనకు స్తుతి కలుగును గాక అని స్తుతించినట్టుగా మనం చూస్తాము. ఒక క్రైస్తవుడు కలిగి ఉండవలసినటువంటి అద్భుతమైనటువంటి యాటిట్యూడ్ ఏంటంటే gratitude. Having the attitude of gratitude must be a Christian's attitude. క్రైస్తవుడుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి ఉండవలసినది ఏంటి అని అంటే కృతజ్ఞత భావం, దేవుణ్ణి స్తుతించేటువంటి అలవాటు.
కారణం ఏంటంటే ప్రభు ప్రభుకి మనం ఏమీ ఇవ్వలేము. ఏమి ఇచ్చినా మనము ఆయనకి రుణస్థులుగానే ఉండిపోతాం. We are ever debtors to God. మనం ఎప్పుడూ రుణస్థులమే. Thanks అనే మాట చాలా చిన్నది కావచ్చు, కానీ అది చాలా కాస్ట్లీ వర్డ్ అన్నమాట. గనుక ఆయన సన్నిధికి వెళ్తున్న మనము మొబైల్స్తో కాక, ఏదో వెళ్తున్నాను కాబట్టి స్తుతించాలి అన్నట్టుగా కాక, మనం పొందుకున్న ఆరోగ్యము, మనము పొం అనుభవిస్తున్నటువంటి ఆశీర్వాదము, వీటన్నిటిని బట్టి ప్రభుని స్తుతించేవారుగా ఉందాం. బైబిల్లో హబక్కూకు అనేటువంటి భక్తుడు అంటాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, శాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందిస్తాను. మనము దేవుని స్తుతించడానికి మన దగ్గర ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. The only thing that we need is a heart of praising. ఆయనను స్తుతించే మనసు ఉంటే చాలు. అలాంటి మనస్సు దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. Amen. Amen. Have a blessed Sunday. God bless you all. Thank you.